హాయ్ ఫ్రెండ్స్, మహేష్ ఇంట్లో వైఎస్ జగన్ రాజకీయ చిచ్చు. టాలీవుడ్లో సూపర్ స్టార్ మహేష్ అయిన ఫ్యామిలీకి రాజకీయాలకు దగ్గర సంబంధమే ఉంది. మహేష్ తండ్రి కృష్ణ కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ఆయన బాబాయ్ ఆదిశేషగిరిరావు సైతం కాంగ్రెస్, ప్రస్తుతం వైకాపాలో కీలక పదవుల్లో ఉన్నారు. ఇక మహేష్ బాబు జయదేవ్ గుంటూరు ఎంపీగా ఉంటే మహేష్ అత్త అరుణకుమారి మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. మహేష్ రాజకీయాలకు ఎంత దూరంగా ఉన్నా కూడా గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత టీడీపీ శ్రేణులు మహేష్ ఫోటోలు వాడేవి. గతం నుంచి దివంగత మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి వరకు కృష్ణ ఫ్యామిలీ కాంగ్రెస్తోనే ఉంది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మహేష్ బాబా గల్లా జయదేవ్ కుటుంబం టీడీపీలో చేరడం, గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేయడంతో మహేష్ వ్యక్తిగతంగా ఆయన జయదేవ్కు మద్దతు ఇవ్వక తప్పలేదు. ఇక ఆ తర్వాత తన బావ నియోజకవర్గంలో ఉన్న తన స్వగ్రామం బుర్రిపాలెంను మహేష్ దత్తత తీసుకున్నాడు. అయితే ఆ తర్వాత వైకాపా అధినేత వైఎస్ జగన్ బలమైన కృష్ణ ఫ్యామిలీ అభిమానుల్లో ఎంతో కొంత చీలిక తెచ్చేందుకు కృష్ణా గుంటూరు జిల్లాలో బలమైన కమ్మ నేతల అవసరాన్ని గుర్తించి కృష్ణా సోదరుడు మహేష్ బాబాయ్ ఆదిశేషగిరిరావును తన పార్టీలో చేర్చుకున్నారు. ఒకానొక దశలో ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్న ప్రచారం కూడా జరిగింది. పార్టీలో ఇటీవల ఆయన ప్రాధాన్యం బాగా పెరిగినట్లు వైకాపా వర్గాల ఇన్నర్ టాక్. ఈ క్రమంలో అవసరమైతే వచ్చే ఎన్నికల్లో ఆదిశేషగిరిరావును వైకాపా నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేయించే సూచనలు కూడా ఉన్నాయని సమాచారం. ఈ వార్తలతో ఘట్టమనేని కుటుంబ అభిమానులు సంకటంలో పడుతున్నారు. ప్రిన్స్ మహేష్కు సైతం ఇది ఇబ్బంది అవుతుందని అంచనా వేస్తున్నారు. మరి ఈ వ్యవహారం ఎటు మలుపులు తిరిగి ఎలా మారుతుందో చూడాలి. ఏదేమైనా మహేష్ ఇంట్లో జగన్ చిచ్చు పెట్టాడన్న గుసగుసలు ఏపీ పొలిటికల్ ఇన్నర్ కారిడార్లో వినిపిస్తున్నాయి.